నూజివీడు నియోజకవర్గం చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహాన్ని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, మాజీ మంత్రి K D C C bank chairman Nettem Raghuram, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు, నూజివీడు నియోజకవర్గం పరిశీలకులు శ్రీనివాసరావు కలిసి ఆవిష్కరించి అనంతరం పిఎసిఎస్ వారి ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పోలవరం టీడీపీ నాయకులు Maradi Chittibabu, P A C S society chairman Erra Prasad, Chatrai మండలం టీడీపీ అధ్యక్షులు ఇజ్జిగాని వెంకటేశ్వరరావు, మండల టీడీపీ కార్యదర్శి శేఖర్, సీనియర్ నాయకులు బసవరెడ్డి, మోరంపూడి శ్రీనివాసరావు, బొట్టు లక్ష్మణరావు, బొట్టు రామచంద్రరావు, ముసునూరు మండల టీడీపీ అధ్యక్షుడు గద్దెరాగు, టీడీపీ నాయకులు గణేష్, కార్యకర్తలు, పార్టీ సానుభూతి పరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కష్టపడినటువంటి ఎర్ర శ్రీనివాసరావు గారు అలియా చెన్నై గారు, అదేవిధంగా భర్తని సీతారామయ్య గారిని కూడా మంత్రి గారు అభినందించవలసిందిగా కోరుతా ఉన్నాం. రఘురామ్ గారు కూడా మన సుపరిచితులు, అన్నగారికి నివాళులర్పించారు.
ఉండబట్టే ఈ రాష్ట్రంలో అన్ని పథకాలు కూడా ముందుకెళ్తా ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, దేశ ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మనకి బ్రహ్మాండంగా సహకరిస్తా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఈ కార్యక్రమాలన్నీ తిరిగేటప్పుడు మనం చాలా విషయాలు మనం అన్ని టచ్ చేస్తాం, కానీ ఒక విషయం మేము టచ్ చేయట్లే. పెద్దలం పార్టీ నాయకులు మేమంతా కూడా మేము మా నియోజకవర్గంలో గ్రామానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆయన, ఒక రాజుగారు అరిగి మీద కూడా నమ్మకం ఉంది, ఒకటి రెండు పనులు అయిపోయినా అయిపోయినా సరే మేము ఏం ఇబ్బంది పడతా వల్ల రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్ళగల నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మాత్రమే నమ్ముతున్నాం. కానీ మీరందరూ కూడా ఒక విషయం మర్చిపోతా ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా ఏంటయ్యా అంటే ఎన్నికల ముందు ఒక సంవత్సరం ముందు, ఉదాహరణకి మనమంతా కూడా ఇక్కడ రైతు సోదరులే ఉన్నాం, సోదరీమణులు ఉన్నారు, అంతా మనకిచ్చారు ఆస్తి. మనమందరం కూడా అంత సొంతంగా మనం సంపాదించుకున్నాం, మన తండ్రులు సంపాదించారు. మన తండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు ఇచ్చినటువంటి ఈ యొక్క వంశపారంపర్యంగా వచ్చేటువంటి ఈ యొక్క హక్కుని పాస్బుక్ల మీద దుర్మార్గుడి యొక్క ఫోటో వేసుకుని మరి ఆ విషయం మీరు ఎవరికి కూడా చెప్పట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి అయినోడు ఆస్తి మందే, హక్కు మందే, మందే, మన నాందే, మన తాతే, మన ముత్తాతే, ఆయన ఫోటో ఏంటి అక్కడ పాస్బుక్ మీద?
పాస్బుక్ మీద ఆయన ఫోటోయే కాదు, సర్వే రాళ్ళ మీద సర్వే అని చెప్పి ఆ సర్వే రాళ్ళ మీద కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటో వేసుకుని అంత దారుణాదారుణం చేసి ఆ పెద్ద ఆయన చెప్పిన మాట, నాకు కూడా పది ఎకరాల పొలం ఉంది, ఈడెక్కడ తాకట్టు పెట్టేస్తాడో ఎక్కడ అమ్మేస్తాడో మాకు నిద్రలేని రాత్రులు గడిపాము ఎన్నికల ముందంతా కూడా మూడు నాలుగు నెలలు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం వచ్చాక గుండెపై చేయి వేసుకుని మేమంతా కూడా హాయిగా నిద్రపోతా ఉన్నాం. పని అనే తర్వాత, అభివృద్ధి అనే తర్వాత అన్ని కూడా ఖచ్చితంగా చేయగలరన్న నమ్మకం మాకుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రంలో మళ్ళా ఊహించాలనుకుంటే మన పొలాల్లో మనం ఉండలేం, మన ఇళ్లలో మనం ఉండలేం, మన సంసారాల్లో మన సంసారాలు కూడా చేయనివాడు ఈ దుర్మార్గుడు. ఈ దుర్మార్గాలన్నీ కూడా మీరు ప్రజలందరికీ చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి ఫలానా పేరు నా పేరు నేను చెప్పానని చెప్పండి. ప్రజలందరూ కూడా ఈ వేళంతా కూడా బ్రహ్మాండంగా సంతృప్తికరమైన వాతావరణంలో ఉన్నారని ఒక పెద్ద ఆయన చెప్పిన మాటను మీ అందరికీ కూడా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అప్కాప్గా మేం కానీ, డీసీసీబీలుగా పెద్దలు కానీ, మంత్రి గారి యొక్క మరి సారథి గారు మన జిల్లా మంత్రిగా ఉన్నప్పుడు పెద్దలు సారథి గారు కూడా ఈ వేళ మార్నింగ్ నుంచి కూడా మేము చూస్తా ఉన్నాం.
ఆదాయం లేకోకుండా కష్టపడుకోకుండా తాతలు ఇచ్చిన ఆస్తిని తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి కొడుక్కి కారు, భార్యకి నెక్లెస్ కొనిపెడితే ఏమైపోతామో ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి మీకు మనం చేస్తాను. గత ప్రభుత్వం అదొక్కటే చేసింది, బటన్ నొక్కాం బటన్ నొక్కాం బటన్ నొక్కాం అని చెప్పేసి పేద పేద ప్రజల పేదరికాన్ని ఆసరా చేసుకుని పేదవాళ్ళకి డబ్బులు ఇస్తే చాలు వాళ్ళకి ఏం అక్కర్లేదనే ఒక అహంకారపూరిత స్వార్థపూరిత ఆలోచన ఏదైతే ఉందో వాళ్ళకి తగినట్టు బుద్ధి చెప్పారు ప్రజలు అని చెప్పేసి కూడా మనం చేస్తాము. పేద ప్రజలు ఎప్పుడు కూడా స్వార్థపరులు కాదు, వాళ్ళ కష్టాల్ని ఆదుకుంటారని చెప్పేసి ప్రభుత్వం మీద ప్రజాప్రతినిధుల మీద నమ్మకం పెట్టుకుంటారు. అంతేగాని మనల్ని తాకట్టు పెట్టి మనకేదో బిస్కెట్లు పెడతారని చెప్పేసి ఎవరు కూడా ఆలోచించరు. గత ప్రభుత్వం బటన్ నొక్కాం బటన్ నొక్కాం అది ఇచ్చాం అమ్మఒడి ఇచ్చాం లేకపోతే అది ఇచ్చాం అన్నారు. కానీ మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లలు చదువుకున్న తర్వాత ఏం చేయాలి, ఇంజనీరింగ్ చదివించాం, గ్రాడ్యుయేట్ చదివించాం, తర్వాత ఏమి చేయాలి, ఉద్యోగాలు వచ్చే పరిస్థితి లేకోకుండా చేసిన గత ప్రభుత్వం ఈరోజు మన ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు కల్పించాలి. పెట్టుబడులు పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పరిశ్రమలు స్థాపింపజేసి దాంట్లో మనం చదువుకుంటున్న తల్లి తల్లికి వందనం ద్వారా కానివ్వండి, లేదు ఫీజు రింబర్స్మెంట్ ద్వారా కానివ్వండి, లేదు మీరు కష్టపడి చదివించే చదువుకి ఒక ప్రయోజనం కలిగే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మీ అందరికీ శ్రవణంగా మనం చేస్తాను నేను. మరి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు వైసీపీ మేమే చాలా ఇచ్చాము పేద ప్రజలకి అని చెప్పేసి. ఒకసారి లెక్కేసుకుందాం అది కూడా. వాళ్ళు ఏమి ఇచ్చారండి? అమ్మఒడి ఇచ్చారు, పదిహేను వేల రూపాయలు చేయూత ఇచ్చారు, పద్దెనిమిది వేల రూపాయలు. ఎంత అయిందండి లెక్కలు చెప్పండి, ఎవరు మాట్లాడరు. ముప్పై మూడు వేలు అవునా? ముప్పై మూడు వేలు పెన్షన్ ఎంత ఇచ్చారు మొట్టమొదటి సంవత్సరం? రెండున్నర వేలు, రెండు రెండు వేల రెండు వందల యాభై. ఎంత? ఇరవై ఏడు వేలు. ముప్పై రెండు ఇరవై ఏడు ఎంత? యాభై తొమ్మిది వేలు. ఇంకేమి ఇచ్చారు వాళ్ళు? ఇంకేమి ఇచ్చారా? గుర్తుందా ఎవరికన్నా? ఎంత? యాభై తొమ్మిది వేలు ఇచ్చారా? ఇంకేమి ఇచ్చారు? సరే, అరవై వేలు ఇచ్చారు. మన ప్రభుత్వం ఏమి ఇచ్చిందో తెలుసా? నాలుగు వేలు పెన్షన్, నలభై ఎనిమిది వేల రూపాయలు. కానీ
ముందున్నది. మరి ఇప్పుడు వరకు మా సొసైటీ ఎనభై కోట్లు టర్న్ ఓవర్తో ఉంటూ పది కోట్లు లాభాలతో ఉంది. నాకు గతంలో చేసిన చైర్మన్లు అందరూ దీనికి కృషి చేశారు. వారితో పాటు నేను కూడా కృషి చేస్తానని, మీ అందరి సహకారంతో ముందుకెళ్తానని కోరుకున్నాను.
పెట్రోలు డీజిలు అందించాలని, నాణ్యతతో అందించాలని చెప్పి పోలవరం సొసైటీ ద్వారా ఏర్పాటు చేసినటువంటి పెట్రోలు డీజిల్ బంకుని ప్రారంభించడానికి రాష్ట్ర గౌరవ మంత్రివర్యులు, గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రులు కొలుసు పార్థసారథి గారు, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్, ఈ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మన గన్ని వీరాంజనేయులు గారు, అదేవిధంగా కేడీసీసీ కృష్ణా జిల్లా బ్యాంక్ చైర్మన్ నెట్టం రఘురామ్ గారు ఈ బంకును ఓపెన్ చేయడానికి రావటం చాలా సంతోషం. అదేవిధంగా నూతనంగా ఏర్పడినటువంటి పాలకవర్గం పోలవరం పిఎస్సిఎస్కు ఎర్ర ప్రసాదరావు గారుని మన సారథి గారు నియమించడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో మేమందరం కూడా బొంకుని ఏర్పాటు చేసుకోవటం, అదేవిధంగా పోలవరం గ్రామంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ ముగ్గురు నాయకులతో ఓపెనింగ్ చేసుకోవటం అనేది చాలా మేము అదృష్టంగాను ఆనందంగాను ఫీల్ అవుతూ మేము ఎంతో ఎన్టీ రామారావు గారికి గౌరవించుకుంటూ ఆ అదేవిధంగా వస్తున్నటువంటి పార్థసారథి గారికి కానీ, గన్ని వీరాంజనేయులు గారికి కానీ, అదేవిధంగా నెట్టం రఘురాం గారికి భారీ స్వాగతం చెప్పి వారిని మేము గౌరవించుకునే విధంగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమానికి సమాయత్తమై ఉన్నాం. వారు ఓ పది పదిహేను నిమిషాల్లో వస్తా ఉన్నారు. విగ్రహం బొంకుని కూడా ప్రారంభోత్సవం చేసి ప్రజలకు అంకితం చేయడానికి వారు వస్తా ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి కోసం వేచి చూస్తున్నటువంటి అందరూ.